Hello everyone, welcome to my channel jobs track technical. ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీని మీరు మిస్ చేసుకోకుండా ఉంటారు. అండ్ ఇవాళ కంటెంట్లోకి వెళ్ళినట్టయితే నాకు ఏఐ ఇంజనీరింగ్ సర్వీసెస్ లిమిటెడ్ ఏదైతే సంస్థ ఉందో దాని నుంచి అయితే మనకు రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సదరన్ రీజియన్ హైదరాబాద్ నుంచి. ఎంగేజ్మెంట్ ఆఫ్ పొజిషన్ వచ్చేసి aircraft technician B1 and B2 cadre at Hyderabad, Chennai and Bengaluru మూడు సిటీస్లో అయితే రిక్వైర్మెంట్ ఉంది. Government of India undertaking and the largest DGCA approved MRO in India, specializing in maintenance, repair and overhaul of aircraft and aircraft components. Government of India company. AIESL invites eligible Indian nationals for walk-in interview at Hyderabad, Bangalore and Chennai. Position వచ్చే aircraft technician B1, maintenance overhaul engineer airframe, aircraft technician B2 avionics సంబంధించి ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్లో అయితే ఉంటుంది. Extendable up to 58 years of age for 5 years in southern region అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. డీటెయిల్గా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వేకెన్సీ అండ్ వాకింగ్ షెడ్యూల్ చూసుకున్నట్టయితే మనకి aircraft technician B1 cadre ఏదైతే ఉందో దీంట్లో 25 వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా. ఇక్కడ walk in dates, location, date, time వచ్చేసరికి చెన్నై వచ్చేసరికి 25th April రోజు, బెంగళూరు 29th April, Hyderabad 2nd May 2024 ఈరోజు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. రిపోర్టింగ్ టైం వచ్చేసరికి morning 9 to at all locations 9 hours నుంచి 12 అవర్స్ వరకు రిపోర్టింగ్ అయితే ఉండాలి. రిజర్వేషన్స్ అవన్నీ చెప్పి మనకు as per Government of India policy అయితే రిజర్వేషన్స్ అనేటివి అమలు అయితే ఉంటాయి. And aircraft technician B2 cadre ఏదైతే ఉందో దానికైతే 15 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా మనకు 40 వేకెన్సీస్కి అయితే ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ మీద డిప్లొమాలని హైర్ చేసుకోవడం జరుగుతుంది. And next requirements for all post listed above వచ్చేసరికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనము ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే క్రూషియల్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 1 అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 35 ఇయర్స్ ఉండాలి, ఓబీసీ 38, ఎస్సీ ఎస్టీకి వచ్చేసరికి 40 ఇయర్స్ ఏజ్ అయితే ఉంది. Age relaxation to ex service men will be permitted as per government directives. Okay, and next వచ్చేసరికి మనకు డ్యూరేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని చెప్తే మనకు 5 ఇయర్స్ అయితే కాంట్రాక్ట్ పీరియడ్ ఉంది. And extendable up to 5 years అని చెప్పి ఇంకా మెన్షన్ చేయడం జరిగింది. Up to 58 years of age depending upon requirement of the company. And payment విషయానికి వచ్చేస్తే ఎమోల్మెంట్స్ చూసుకుంటే అయితే మనకు స్టార్టింగ్ 27,940 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది at the time of joining. And అది అలా ఇంక్రిమెంట్స్ అవి కలుపుకొని అది ఫర్దర్గా ఇంక్రీజ్ అవుతూ పోతుంది as per company policy.
సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే మనకు ప్రిలిమినరీ స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. Preliminary screening, technical assessment, interview 2 స్టేజెస్లో ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ స్టేజ్లో క్వాలిఫై అవుతారో Bengaluru, Chennai, Hyderabad for aircraft technician B1 B2 క్యాడర్కి వాళ్ళకి మళ్ళీ సెకండ్ స్టేజ్ హైదరాబాద్లో ఉంటుంది. సెకండ్ స్టేజ్ ఇంటర్వ్యూ వచ్చేసరికి హైదరాబాద్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ స్టేజ్ అయ్యాక దాన్ని బట్టి వాళ్ళు ఫైనల్ సెలక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు details of eligibility and experience criteria చూసుకున్నట్టయితే మనకు aircraft technician B1 cadre ఏదైతే ఉందో దాన్ని తీసుకున్నట్టయితే for all candidates other than ex service man, ex service man కాకుండా మిగతా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మినిమం ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి AME diploma లేదా certificate in aircraft maintenance engineering 2 or 3 years in mechanical stream from training institutions approved by DGCA with 60% marks. ఏవైతే మెకానికల్ స్ట్రీమ్ ఉంటుందో డిప్లొమా లేదా certificate course in aircraft maintenance engineering from approved by DGCA board ఏదైతే ఉంటుందో దాని నుంచి ఎవరైతే పాస్డ్ అవుట్ అయి ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్. లేదా normal diploma engineering 3 years చేసిన వాళ్ళు ఎవరైతే మెకానికల్ కానీ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ ఈక్వలెంట్ ఏదైనా ఉంటే recognise by state or central government with 60% marks equivalent వాళ్ళైతే ఎలిజిబుల్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ ఓబీసీకి అయితే 55% ఉంది. నార్మల్ మనం ఇప్పుడు రెగ్యులర్ డిప్లొమా స్టేట్ బోర్డు తరఫున చేసిన వాళ్ళు mechanical, aeronautical and or equivalent branch ఏదైతే ఉంటే వాళ్ళైతే ఎలిజిబుల్. అది కాకుండా AME certificates అని చెప్పి కొన్ని స్పెషలైజేషన్ డిప్లొమా కోర్సెస్ ఉంటాయి, ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ దీనికి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చూసుకున్నట్టయితే successful completion of group 1, successful completion of group 1 or 2 for or 4 years course లేదా diploma or equivalent qualification or diploma in engineering in air from engine trades conducted by Indian Air Force or Navy or వాళ్ళకి సంబంధించిన కోర్స్ ఏదైతే ఉందో ఇక్కడ మెన్షన్ చేసింది అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయి ఉంటే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఎలిజిబుల్. అండ్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే మనకు candidates must have minimum 1 year aviation experience అని ఉంది, లేదా successful completion of national apprenticeship with hands on working in aviation industry minimum 1 year duration. ఏదైతే అప్రెంటిస్షిప్ ఉంటుందో ఏవియేషన్ ఇండస్ట్రీకి సంబంధించిన దాంట్లో 1 year experience, 1 year apprenticeship చేసినా వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి మెన్షన్ జరుగుతుంది. Aviation experience in carrying out pre flight checks, snag rectifications, component replacements and repairing engines and airframe systems will be given preference. ఇక్కడ మెన్షన్ చేసిన క్రైటీరియా ఏదైతే ఉందో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎక్స్పీరియన్స్లో చూసుకున్నట్టయితే మనకి 1 year aviation experience అని ఉండాలి, లేదా 1 year certificate ఇది మన అప్రెంటిస్షిప్ కోర్స్ ఏదైతే ఉందో అది ఏవియేషన్ ఇండస్ట్రీకి సంబంధించింది అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి aircraft technician B2 క్యాడర్కి వచ్చేసి for all candidates other than ex service man. ఇది కూడా సేమ్.
AME diploma లేదా certificate course in aircraft maintenance engineering 2 or 3 years in avionics. Avionics సంబంధించింది కాబట్టి ఏవియానిక్స్ స్ట్రీమ్లో ఉండాలి. From training institutions approved by DGCA with 60% marks, 55% or equivalent for SC, ST, OBC వాళ్ళకి. అండ్ లేదా ఆ సర్టిఫికేట్ కోర్స్ లేదా మనకు స్టేట్ బోర్డు కానీ సెంట్రల్ బోర్డు కానీ ఏదైతే ఏవి ఉన్నాయో ఎస్బిటిటీస్ వాళ్ళకి సంబంధించిన 3 years diploma course electrical కానీ ఎలక్ట్రానిక్స్ కానీ టెలికమ్యూనికేషన్ కానీ రేడియో కానీ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ కానీ ఆర్ ఈక్వలెంట్ అవి ఉన్నా సరిపోతుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వాళ్ళకి సంబంధించిన స్పెషలైజేషన్ కోర్స్ ఏదైతే ఉందో వాళ్ళు కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 1 ఇయర్ ఏవియేషన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సేమ్ పైన మెన్షన్ చేసిన ఎక్స్పీరియన్సే ఉండాలి 1 ఇయర్ది మినిమం. ఎవరైతే candidates more than one application fill up చేస్తారో వాళ్ళైతే సపరేట్ డీడీ కట్టాలని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Candidates have to bring all original documents on the day of walk in along with self attested copies. ఒకసారి మనం సర్టిఫికేట్ చూసుకున్నట్టయితే ఏ ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలని all original education qualifications, technical and normal education, experience certificates ఉంటే experience certificates, date of birth, proof of permanent and present address, రెండు passport size photographs, ID card ఏదైనా పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ. Non refundable application and processing fee DD వచ్చేసరికి 1000 రూపీస్ జనరల్ వాళ్ళకి, EWS and OBC, 500 rupees for SC, ST, ex servicemen వాళ్ళకి. డీడీ ఎవరి పేరు మీద అంటే ఏఐ ఇంజనీరింగ్ సర్వీసెస్ లిమిటెడ్, దీని మీద అయితే డీడీ తీయాల్సి వస్తుంది. Service discharge book only for ex service man, caste certificate SC, ST, OBC, non creamy layer వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ ఒకవేళ అప్లికబుల్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే EWS certificate. Next walk in date and location details చూసుకున్నట్టయితే మనకు 25th April రోజు చెన్నైలో ఉంటుంది. వాకిన్ అడ్రస్ వచ్చేసరికి DGM engineering office, AIESL new integrated service complex, Meenambakkam, Chennai. Chennai అయితే ఈ అడ్రస్. 29th April వచ్చేసరికి మనకి బెంగళూరులో ఉంది. All India conference room, second floor, Alpha 3, Kempegowda international airport, Bengaluru. ఎయిర్పోర్ట్లోనే ఉంది బెంగళూరు అయితే. అండ్ 2nd మే హైదరాబాద్కి వచ్చేసరికి AIESL MRO near gate number 3, Shamshabad, Rajiv Gandhi international airport, Hyderabad. మనకి హైదరాబాద్ కూడా లొకేషన్ వచ్చేసరికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఉంది. ఈ వాకిన్ ఇంటర్వ్యూ అనేది సదరన్ రీజియన్స్కి సంబంధించింది, Hyderabad based, Chennai, Bengaluru and Hyderabad. Is independent of recruitment exercise for similar cadre by other basis of age. And next మనం చూసుకున్నట్టే డేట్స్, జనరల్ కండిషన్స్ ఇచ్చారు ఇక్కడ.
ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Contract is extendable for further term of 5 years each depending upon satisfactory performance of the candidates and requirement of the company అని అయితే క్లియర్గా మెన్షన్ చేయడం. ఫిక్స్డ్ టర్మ్ అయితే 5 ఇయర్స్ ఉంది. అది కాకుండా మనకు ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ అనేది కూడా జరుగుతుందని చెప్పి ఇక్కడ based on performance, satisfaction and man power requirement బట్టి 5 ఇయర్స్ ఎక్స్టెండబుల్ కూడా అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పిఎఫ్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, వెల్ఫేర్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి as per policy of company. Southern region application వచ్చేసరికి ఇదండి. ఇక్కడ ఆల్రెడీ మనకు పీడిఎఫ్లోనే ఉంది. అప్లికేషన్ ఫర్ the post, ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో అది. ఇది మీరు ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్ ఏదైతే ఉందో దానికైతే మీరు పంపించాల్సి వస్తుంది. ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత list of documents to be submitted at the time of walk in interview or assessment, ఇక్కడ మనకు లిస్ట్ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Office use, reimbursement of fare for eligible SC ST క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ ఉంది ఫామ్. ఓబీసీ ఫార్మాట్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Income and asset certificate format to be produced by economical weakers, EWS వాళ్ళది కూడా సంబంధించింది ఇక్కడ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ఫామ్ ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉందో అదైతే ఫిలప్ చేసుకొని తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారో బాక్స్ ఇవన్నీ ఉండాలి, ఒరిజినల్ ఉండాలి and one set of attested copies అయితే ఉండాలి. వాకిన్ ఉన్న రోజు తీసుకెళ్ళాలి. ఎవరైతే అటెండ్ అవ్వాలనుకుంటున్నారో వాకిన్ ఇంటర్వ్యూకి వాళ్ళైతే తీసుకెళ్ళాలి ఇవన్నీ ఖచ్చితంగా. సో క్యాండిడేట్స్ ఎవరైతే మెకానికల్ స్ట్రీమ్ సంబంధించిన వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ స్ట్రీమ్కి సంబంధించిన వాళ్ళు కానీ ఉన్నారో, మన హైదరాబాద్ సదరన్ రీజియన్లో అయితే వేకెన్సీస్ ఉన్నాయి ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్లో. అండ్ హైదరాబాద్ కూడా ఉంది మనకు సిటీ ఆప్షన్, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది. సో ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని మీరైతే అప్లై చేసుకోండి. ఫిక్స్డ్ టర్మ్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అయితే ఉంది జాబు. దాని తర్వాత based on satisfaction and requirement ఫర్దర్గా 5 ఇయర్స్ ఎక్స్టెండబుల్ అవుతుంది అని చెప్పి క్లియర్గా క్లారిటీగా ఇక్కడ అయితే మెన్షన్ చేయడం జరిగింది. జాబ్ లొకేషన్ హైదరాబాద్ ఉంది కాబట్టి మన లోకల్ ఏరియాలో ఉంటాం. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ మీకు ఈ ఛానల్లో పోస్ట్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి ఉంటే ఆ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Subscribe to Jobs Track Technical. Thank you.